హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం.
రజనీ కుమార్ గారు దశాబ్దాలుగా నాకు తెలిసిన ఆశ్చర్యం ఏంటంటే, నిన్నే మాట్లాడాను నేను వారితో, విజయ విహారం పత్రిక నాటి నుంచి కూడా వారు వేద ఉపనిషత్తుల మీద వారు రాసినవి చూసి నేను చాలా సంతోషపడ్డాను. వారు మీతో మాట్లాడితే నాతో నాకు మాట్లాడుకున్నట్టు ఉందండి అని వారు నాకు గొప్ప కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు నిన్న. వారు ఎక్కడ ఉన్నారు? నేను రజనీ కుమార్ గారు, వారికి మైక్ అందివ్వాలండి.
సద్గురు పరబ్రహ్మణే నమః. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఆ సత్యం వైపుకు మనందరినీ కూడా నడిపించడానికి శ్రీమన్నారాయణ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో జయభారత్ అధ్యక్షులు శ్రీ రమణమూర్తి గారు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మహాసమ్మేళనానికి విచ్చేసిన అందరం కూడా నడవాలని కోరుకుంటూ, ముందుగా పూజ్యులు గురుతుల్యులు సద్గురువు అయినటువంటి శ్రీమన్నారాయణ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారికి, రమణమూర్తి గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన సాధు సంతులకు, పెద్దలకు, భక్తులకు, కళాకారులకు ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అదేవిధంగా స్వామివారు నన్ను ఇక్కడికి కట్టి తీసుకుని వచ్చారు అని నేను భావిస్తున్నాను. ఇక్కడికి వస్తానని నేను అనుకోలేదు. వాస్తవానికి శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారు నాకు వాస్తవానికి అనియత గురువులు. అంటే మనందరికీ తెలుసు, నియత గురువులు అంటే నియమింపబడిన వారు, అనియత గురువులు అంటే సందర్భానుసారం వచ్చి వారి ఉపదేశాన్ని ఇచ్చి వెళ్ళేటువంటి వారు. నేను ఒంగోలులో చదువుకునే రోజుల్లో మాకు తెలిసింది ఒకటే. నేను ఇంటర్మీడియట్లో భగవద్గీత చదివాను. అందులో పరబ్రహ్మమే భగవంతుని స్వరూపం అని తెలిసింది. తర్వాత సాయిబాబా గుడి ఉండేది అక్కడ. భరద్వాజ మాస్టర్ గారు శిష్యులైనటువంటి లలిత మేడం గారు సాయి అంటే పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేవారు. అయితే ఒక ముద్ర, ఒక స్టాంప్ అనేటువంటిది కూడా కావాలి ఇంకా మనసులో దృఢపడేదానికి. ఆ సందర్భంలో నేను డిగ్రీ 2వ సంవత్సరం చదివే రోజుల్లో స్వామివారి యొక్క సత్సంగ ప్రవచనాలు ఒంగోలు పీవీఆర్ బాయ్స్ హై స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఆ రోజు నేను అక్కడికి వెళ్ళినప్పుడు కరెక్ట్గా క్లాసుకు టైం అవుతుంది, స్వామివారు అద్భుతమైనటువంటి ఉపన్యాసం ఇస్తున్నారు. స్వామివారు మాట్లాడుతుంటే కదల్లేం. ఆ రోజుల్లో మా అందరికీ కూడా అంత యువకులు అంటే ఆ రోజుల్లో, ఇప్పుడు నేను చూడలేను కాబట్టి, ఆ రోజుల్లో నల్లటి గడ్డం యువకులుగా ఉండేటువంటి వారు స్వామివారు. స్వామివారికి 15 భాషలు వచ్చని చెప్పి ఆయన యువకులందరినీ ఆధ్యాత్మిక మార్గంలో నడుపుతారని చెప్పి మేము ఆశతోటి అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఖచ్చితంగా టైం అవుతుంది. ఆ సమయంలో చెప్పారండి ఒకటి నా మనసులో దృఢంగా పడేటువంటి ఒక ముద్ర, నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరహ అనేటువంటి దాన్ని వివరించారు. నారాయణుడు ఎవరో కాదు, ఆ పరబ్రహ్మ స్వరూపమేనని చెప్పి. అలాగే అంతశ్చరతి భూతేషు అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని చెప్పారు. అంతటా వ్యాపించి ఉన్న తత్వమే నారాయణ తత్వం అని చెప్పారు. నిజంగా నాకు ఆ రోజు ముద్ర పడిపోయిందనమాట. ఎందుకంటే మనం మార్క్ లిస్ట్ ఇస్తారండి, ప్రధానోపాధ్యాయులు సీల్ వేసిన తర్వాత దానికి వ్యాలిడిటీ వస్తుంది. మరి రెండు రాష్ట్రాల్లో ఇంత భక్తుల్ని నడిపించేటువంటి స్వామివారు ఆ రోజు ముద్ర వేశారు. ఆ పరబ్రహ్మ తత్వమే ఈ రోజు నన్ను చెవులు పట్టుకొని ఇక్కడికి లాక్కొచ్చిందని సవినయంగా మనవి చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఈరోజు స్వామివారి ఆధ్వర్యంలో హిందూ భక్తి కళా సమ్మేళనం అనేటువంటిది, సమారంభం అనేటువంటిది ప్రారంభం కావటం నిజంగా చాలా అదృష్టం అండి. స్వామివారు ఆధ్యాత్మిక ప్రవాహం, గంగా ప్రవాహం వంటి వారు. మరి రమణమూర్తి గారు సామాజిక ప్రవాహం. ఎప్పుడైతే ఆధ్యాత్మికత అనేటువంటిది సామాజికతతో కలిసి ప్రయాణిస్తుందో ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. మరి ఈ సమాగమం అనేటువంటిది త్రివేణి సంగమంలాగా అన్నింటినీ కలగజేసుకుని ఆ జ్ఞానసాగరంలోకి వెళ్ళాలి. స్వామివారు మొట్టమొదటి శాంతి మంత్రంలోనే మనకి దిశానిర్దేశం చేశారు. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే. ఆ తత్వం నుంచి, ఆ ఏకైక తత్వం నుంచే ఇన్ని సాంప్రదాయాలు ఉద్భవించాయి. అన్నమాచార్యులు వారు చెప్పారు, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. ఆ బ్రహ్మం ఒక్కటే. ఆయన కళాకారుడు కూడా, ఆయన వాగ్గేయకారుడు, దాన్ని బయటికి తీసుకెళ్ళాడు. మనం దాన్ని మర్చిపోయామా? అలాగే నేను మేను సందులోన చందమామ పాము అఖండ కళలతో వెలుగుతుంది చందమామ, బ్రహ్మం గారు చెప్పింది కూడా ఆ యొక్క ఆత్మ తేజస్సే నీలో ప్రకాశిస్తూ ఉందని చెప్పారు. వీరందరూ చెప్తుంది ఒకటే. అందుకే అసతోమా సద్గమయ, మనం సత్యాన్ని చేరుకోవాలి. ఆ సత్యమే మనల్ని అందరినీ ఇక్కడికి తీసుకుని వచ్చింది. రమణమూర్తి గారితో మాట్లాడేటప్పుడు ఒక మాట అన్నాను, మనం సత్యం ధర్మాన్ని గనక పట్టుకున్నట్లయితే మనందరం ఒకటే. అలా కాకుండా విడివిడి సాంప్రదాయాల్ని పట్టుకున్నట్లయితే మనందరం విడిపోతాం. కాబట్టి ఈరోజు స్వామివారు నిర్దేశించినటువంటి ఏదైతే ఉందో, సత్యం ఏదైతే ఉందో, మన ఉపనిషత్తుల సారం కూడా అదే చెప్తూ ఉంది. సత్యం వద ధర్మం చర. మనమందరం సత్యాన్ని పలుకుదాం, అప్పుడు మనందరం కలుస్తాం. ధర్మాన్ని ఆచరిద్దాం, అప్పుడు మనందరం కలిసి నడుస్తాం. మరి దీనికి నిజంగా స్వామివారు ఈ రకంగా ఇక్కడ ఏర్పాటు చేయడం ఆయన యొక్క సహృదయతకి. మనం చదువుకున్నామండి, ఆ రోజుల్లో భగవద్ రామానుజుల వారు ఆ పెద్ద మందిరం మీదకెక్కి ఈ నారాయణ మహామంత్రాన్ని ప్రతి ఒక్కరికి అందజేయాలనేటువంటి ఉద్దేశంతో కుల మత జాతి ప్రాంత రహితానికి అతీతంగా అందరినీ ఒక తాటికి మీదకి, ఒక స్రవంతిలోకి తీసుకురావాలని చెప్పి ఆయన ప్రయత్నించారు. వేద ప్రామాణ్యాన్ని ఈ యొక్క మంత్రానికి సుస్థిరపరిచినటువంటి ఆయనగా, సద్గురువుగా శ్రీ రామానుజాచార్యుల వారిని నేను పూజిస్తాను. అందుకే ఈ సద్గురు స్థానంలోకి ఇక్కడికి మనం రావాలంటే అది అదృష్టం ఉండాలండి. నాకైతే చాలా గొప్ప అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. సార్ చెప్పారు సాయిబాబా ఫౌండేషన్ అని, మేము నమ్మేది కూడా ఒకటేనండి. ఈ దేహమే షిరిడీపురము, మా మనసే ద్వారకమాయి, అందలి వెలిగెడి తేజమ్మే సాయి నీవని నమ్మితిమి. ఇక్కడ మనం ఎవరని చెప్పినా ఆ తేజస్సు, ఆ పరమాత్మ, ఆ పరబ్రహ్మం, దాన్ని మాత్రమే మాట్లాడుతున్నాం కాబట్టి మనందరం ఇక్కడికి రాగలిగాం. అదేవిధంగా స్వామివారు ఈ విధమైనటువంటి కళారూపాల ద్వారా ఈ సమాజాన్ని మొత్తాన్ని బ్రతికించాలని. అదేవిధంగా మరొక ముఖ్య విషయం, అన్నగారి పర్మిషన్తో సమయాభావం అయింది, ఒకే ఒక్క మాట చెప్తాను. ఈరోజు హిందూ మతం అనేటువంటిది రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో స్వామివారి ఆధ్వర్యంలో, రమణమూర్తి గారి నాయకత్వంలో దీన్ని ముందుకు నడపడం అనేటువంటిది చాలా ఆనందదాయకమైనటువంటిది. ఈ విమర్శలన్నిటికీ ఒకటే సమాధానం, మనది సత్యయానం. సత్యం ఎక్కడుంటే అక్కడ స్వీకరిస్తాం. అది వేదాల్లో ఉన్నా, ఉపనిషత్తుల్లో ఉన్నా, చివరికి బైబిల్లో ఉన్నా, ఖురాన్లో ఉన్నా కూడా స్వీకరిస్తాం. మరి మనకు మత గ్రంథం ఏదండి? సత్యమే మనకి ప్రమాణం, ధర్మమే మనకు ప్రమాణం. మరి మిగతా వాళ్ళు ఎందుకు ఇలా మాట్లాడలేదండి? మనం సత్యయానం చేసేవాళ్ళం, వాళ్ళు గ్రంథయానం చేసేవారు. వారికి గ్రంథమే ప్రమాణం. ఆ గ్రంథంలో ఏది ఉంటే అది, ఒకవేళ తప్పున్నా అది నమ్మాల్సిందే. అందుకనే అక్కడ గొడవలు అవుతూ ఉన్నాయి. మనం చూడండి, పాలస్తీనా ప్రాంతంలో, టర్కీ ప్రాంతంలో ఎన్ని ఘర్షణలు జరుగుతున్నాయో. దీని అన్నిటికీ కారణం ఏంటండి? గ్రంథాన్ని ప్రమాణంగా నెత్తిన పెట్టుకోవటం వల్ల. భారతీయులు ఎన్ని సాంప్రదాయాలు ఉన్నా ఎందుకు వచ్చి కూర్చున్నారండి ఇక్కడ? నిజానికి స్వామివారు ఉన్నటువంటి స్థాయికి ఇట్లా అందరినీ కలిపి కూర్చోబెట్టాల్సినటువంటి అవసరం లేదండి. పూల రకములు ఎన్నైనా మాలలు ఒకటిగా ఒదిగేను, మానవులందున ఎవరైనా అందరూ సమమని చాటితివి. ఇందాకనే చెప్పారు, మానవ సేవే మాధవ సేవ అనేటువంటిది. మరి ఆ తత్వాన్ని మనం జీర్ణించుకున్నాం కాబట్టి, మనకి సత్యం ప్రమాణం కాబట్టి ఆ సత్యాన్ని కళారూపాల ద్వారా తీసుకువెళ్ళాలని, ఈ భజనల ద్వారా ముందుకు తీసుకెళ్లాలని మీ యొక్క సంకల్పానికి మాకు చేతనైనంత సహాయ సహకారాలని చేయగలమని చెప్పి ఆ శక్తిని కూడా మా సద్గురుదేవులు సాయినాథుల వారు అలాగే మీ యొక్క సంకల్పం ప్రసాదిస్తుందని కోరుకుంటూ ఉన్నాను. చివరిగా మేము ఇక్కడికి రావడం ఎంత ఆనందంగా ఉందంటే, మేము దసరాకు ఒక కార్యక్రమం పెట్టుకున్నామండి. సద్గురుదేవుల సందేశాల్ని జనాలకు అందించాలనే ఉద్దేశంతో భగవద్గీతలోని 108 శ్లోకాల్ని తెలుగు భాషలోకి మార్చుకొని వాటిని ఒక కరదీపికగా రూపొందించుకొని మా బాబా మందిరంలో భక్తులు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. రేపు దసరా నుంచి వీటిని పారాయణం చేయాలనే ఉద్దేశంతో. అదే రకంగా కబీర్ సంత్ యొక్క కబీర్ యొక్క పాటల్ని వాటిని విద్యార్థులకు నేర్పిస్తూ ఉన్నాం మా మందిరం తరఫున. అదే రకంగా ఆదిశంకరాచార్యులు వారి మనీషా పంచకాన్ని తెలుగులోకి అనువదించి దాన్ని కూడా ఒక బుక్లెట్గా తీసుకొని వచ్చాం. దాన్ని మీ అందరికీ కూడా నేను తర్వాత అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా సాయి పరబ్రహ్మ చాలీసా, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చాలీసాలు కూడా మేము రూపొందించుకున్నాం. మరి అవన్నీ రూపొందించుకొని మేము వాటిని బయటికి తీసుకెళ్లే క్రమంలో నిజంగా స్వామివారి యొక్క ఆశీస్సులు, ఈ చిన్నజీయర్ స్వామి వారి యొక్క ఆశీస్సులు కానివ్వండి, రమణమూర్తి గారి సంకల్పం కానివ్వండి, మమ్మల్ని ఇక్కడికి లాక్కొచ్చిందంటే నిజంగా మేము చాలా అదృష్టవంతులుగా భావిస్తూ ఈ ఉద్యమంలో మా సద్గురు అయినటువంటి సమర్థ సద్గురు సాయినాథుల వారి ఆశీస్సులతో మాకు చేతనైనంత సహాయ సహకారాల్ని మీ యొక్క అనుమతితో, మీ యొక్క అవకాశంతో వినియోగించుకుంటామని తెలుసుకుంటూ మీకు మరొకసారి నమస్కరించుకుంటూ ముగించుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు. సత్య దిగ్విజయ ప్రాప్తిరస్తు, ధర్మ దిగ్విజయ ప్రాప్తిరస్తు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.